నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగా రకరకాల వింతలు జరుగుతూ ఉంటాయి. రకరకాల గ్రహాల మార్పులు అనునిత్యము ప్రతి నిత్యము జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయే అనగా మే నెలలో 14వ తారీఖు రాత్రి 11:20 మనకి మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశం జరుగుతోంది. అంటే దేవగురువు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి బృహస్పతి సంచారము తీవ్రమైన ప్రభావాలని చూపిస్తోంది. అయితే ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. దీంతో పాటు కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశము, ఆగిపోయిన నిలిచిపోయిన పనులు తిరిగి ప్రారంభమయ్యే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. అయితే స్టాక్ మార్కెట్లో ఎవరైతే గతంలో పెట్టుబడులు పెట్టారో ఆ సమయంలో, అంటే అప్పుడు పెట్టుబడులు పెట్టినవి ఈ సమయంలో మీకు విపరీతమైన లాభాలు, మీరు ఊహించినది 10 రూపాయలు లాభం వస్తుంది అనుకుందాము ఒక షేర్ వల్ల, కానీ ఈ సమయంలో మీకు 1000 రూపాయలు అంటే మీరు ఊహించనటువంటి మొత్తంలో లాభం వచ్చేటట్టుగా గోచారిస్తోంది. కాబట్టి ఇప్పుడు కూడా మీరు మళ్ళా పెట్టారనుకోండి, ఉత్తరోత్తర ఈ గురుబలం ఉన్నంత కాలము మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని చక్కగా వినియోగించుకోండి. అయితే పిల్లలకు సంబంధించిన విషయాలలో వారి చదువు కావచ్చు, వారి వివాహాలు కావచ్చు, వారి యొక్క సంతానం కోసం మీరు ప్రయత్నాలు చేసినా కానీ, అంటే కొడుకులకి కానీ కూతుళ్ళకి కానీ వివాహమయ్యి వారి పిల్లల కోసం మీరు ప్రయత్నాలు చేసినట్టయితే కనుక ఈ సమయము మీకు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మీరు గురువారం రోజు వినాయకుణ్ణి పూజించండి. మామూలు సాధారణంగా గురువారం రోజు మనం దక్షిణామూర్తిని కానీ లేదా దత్తాత్రేయ స్వామి వారిని కానీ పూజించమని చెప్తారు. కానీ ఇక్కడ ఈ రాశిలో ఉండేవారు గురువారం రోజు వినాయకుణ్ణి పూజించండి. ప్రత్యేకంగా పసుపు వినాయకుడిని, విగ్రహాలు కాదు, పటాలు కాదు, పసుపుతో వినాయకుణ్ణి శుభ్రంగా తయారు చేసుకోండి. మనం ఏ పూజ అయినా చేసేటప్పుడు ముందుగా పసుపు వినాయకుడిని చేస్తాం కదా, అలాగే పసుపు వినాయకుడిని తయారు చేసుకుని ఆ తమలపాకు మీద కానీ వెండి పళ్ళెంలో కానీ మీ శక్తిని బట్టి, మీకు ఉన్న స్థాయిని బట్టి అక్కడ మీరు పెట్టుకోండి. పెట్టి ఆ స్వామివారిని పసుపు అక్షంతలతో పూజ చేసుకుని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకున్నట్టయితే మరింత గురుబలం పెరిగేటట్టుగాను విశేషమైన ఫలితాలను మీరు పొందబోతున్నారు ఈ కుంభరాశి వారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గురువారం రోజు వినాయకుణ్ణి పూజించండి. ఆ పూజ అనంతరము గురు సంబంధిత ఆలయాలలో పసుపు రంగు స్వీట్స్ను అంటే లడ్డూలను, బేసిన్ లడ్డు అంటే మనం శనగపప్పు లడ్డూలు అంటాం కదా, ఆ లడ్డూలను, స్వీట్స్ను పసుపు రంగులో ఉన్నవి ఏవైనా సరే ఆ స్వీట్స్ని కనుక మీరు పేదలకు కానీ లేదా ఆలయ దర్శనం కోసం వచ్చిన భక్తులకు కానీ నైవేద్యం అంటే నైవేద్యం పెట్టించి పంచినట్టయితే కనుక విశేషమైన గురుబలాన్ని పొందుతారు. ఆ చిన్ని చిన్నిపాటి ఏవైనా అడ్డంకులుంటే కూడా అవి తొలగిపోయే అవకాశము, స్థిరమైన గురుబలం పొందే అవకాశము ఈ కుంభరాశిలో ఉన్న వారికి కనబడుతోంది. ఇవి గోచార రీత్యా ఈ ఫలితాలను, ఈ సూచనలను పాటించుకుని గురుబలాన్ని మరింత పెంచుకోవాలి అని కోరుకుంటూ నమస్తే. ఇది కంక్లూజను మీరు రాసి తర్వాత వేసుకుంటారా, ప్రత్యేకంగా వేసుకుంటారా అనేది ఎడిటర్స్ మీరు చూసుకోండి. ఇందాక నేను మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పాను కదా, ఇప్పుడు వ్యవసాయ, వాణిజ్య, దేశకాల పరిస్థితులను బట్టి, ప్రకృతిని బట్టి ఎలా ఉండబోతోంది ఈ గురు సంచారము అనేది క్లుప్తంగా చెప్తున్నాను. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ దీన్ని యాడ్ చేసుకోండి. నమస్తే. అయితే మనకి మే 14 రాత్రి 10:20 లేదా 36 నిమిషాల నుంచి అక్టోబర్ 18 సాయంత్రం 7:36 వరకు గురు వక్ర స్థితిలో మిథున రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల మనకి వ్యవసాయము, ఇందాక మనం చెప్పుకున్నవి రాశుల ఫలితాలు. ఇప్పుడు ఏంటంటే వ్యవసాయము, వాణిజ్యము, రాజకీయ, ఆర్థిక, ప్రకృతి, కాలమానం ప్రకారము, దేశ రాజ్యాంగ స్థితిగతులు, సామాజిక వ్యవస్థ ఎలా ఉండబోతోంది అనేది ఈ గురు వక్ర స్థితిలో సంచార ఫలితాలు చెప్పబోతున్నాను. ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాము. ముందుగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గురు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల పురాతన రైతు పద్ధతుల కన్నా, అంటే మీరు వ్యవసాయం చేసే పాత పద్ధతుల కన్నా కొత్త పద్ధతులను, అంటే drones, smart irrigation, digital fertilization ఇలాంటివి కనుక అనుసరిస్తే వ్యవసాయము విశేషంగా వృద్ధి చెందుతుంది. కానీ చెడు ఫలితాలు ఏంటంటే విత్తనాల కొరత ఏర్పడుతుంది. రైతులకు శిక్షణ కార్యక్రమాలు కొత్త దిశలో ప్రవేశపెట్టాలి. అయితే కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు ఆలస్యంగా లేదా అసలు అధిక వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశము, నష్టపోయే అవకాశము ఈ గురు సంచారంలో కలుగుతోంది. ధాన్యాలు, పప్పు ధాన్యాలు, పళ్ళ సాగులు, పూల సాగులో కనుక మీరు వేసినట్టయితే రైతులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. విత్తనాల యొక్క ధర పెరగడం వల్ల రైతులకు నష్టాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. దానికి తగ్గ ప్రత్యామ్నాయాలు చూసుకోండి. ప్రభుత్వము నష్టపరిహారాల యొక్క ప్యాకేజ్ కూడా ఈ సమయంలో మీకు ప్రకటించవచ్చు. దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం ప్రతి ఒక్క రైతు చేయండి. ఇది వ్యవసాయ పరంగా.
అయితే మీకు చెప్పదగిన ఉపాయం కూడా చెప్తున్నాను, దాన్ని పాటించుకోండి. నల్ల గోధుమ విత్తనాలపై బృహస్పతిని పూజించి సాగు ప్రారంభించండి. అంటే మీరు ఏ సాగు ప్రారంభించినా వ్యవసాయదారులు, రైతులకు మరీ మరీ చెప్తున్నాను, గురు పూజించి అప్పుడు మీరు పంటను వేసినట్టయితే గురుగ్రహం వల్ల విశేషమైన పంట, విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి. అయితే వాణిజ్యపరంగా చూసినట్టయితే, వాణిజ్యం అంటే బిజినెస్ అండ్ ఫైనాన్స్ రెండూ చూసినట్టయితే కనుక గురు మిథునంలో ఉండడం వల్ల వాణిజ్య సంబంధాలు, మరీ ముఖ్యంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగము చాలా ఆశాజనకంగా ఉండబోతోంది. డిజిటల్ వ్యాపారాలు, e commerce, logistics, edutech, health tech ఇలాంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాల ప్రవాహం చవి చూడస్తారు. అయితే స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గులు ఉండడం వల్ల ఏమవుతోందంటే ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫైనాన్సు, ఫార్మా కంపెనీలకు చాలా లాభాలు ఉంటాయి. అంటే ఈ స్పెక్యులేషన్ అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గుల వల్ల ఈ రంగాల వాళ్ళు విశేషంగా లాభపడతారు. అయితే బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ వంటి అసాధారణ పెట్టుబడుల మీద ఎవరైనా పెట్టినట్టయితే తస్మాత్ జాగ్రత్త, తీవ్రంగా నష్టపోతారు, మానసికంగా కుంగిపోతారు. మళ్ళా చెప్తున్నాను, బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ మీద ఎవ్వరూ పెట్టుబడులు పెట్టుకోకండి. అయితే రైతు మార్కెట్లు, డైరీ ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో విశేషంగా బలపడతాయి. మీకు చెప్పదగిన ఉపాయం ఏంటంటే గురువారం రోజు జిగురు, పసుపు, గోధుమలు దానంగా ఇచ్చి మీరు ఏదైనా పని ప్రారంభించుకోండి. తర్వాత రాజకీయ పరిణామాలు అంటే పొలిటికల్గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ గురు బుధగ్రహంలో అంటే బుధుడు రాశి అయిన మిథున రాశిలో సంచారం చేయడం వల్ల పక్షపాత రాజకీయ ఉధృతము ఎక్కువగా ఉంటుంది. ప్రజలలో విచారణ స్వభావము, నాయకత్వ నిరీక్షణ ఏర్పడే అవకాశం కనబడుతోంది. రెండో పాయింట్, మధ్యంతర ఎన్నికలు కూడా సంభవించేందుకు సూచనలు కనబడుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్ పాలన కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే 5 రాష్ట్రాల రాజకీయాలు అనగా ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాలు, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఈ రాజకీయాలు, ఈ 5 రాష్ట్రాల రాజకీయాలు కీలకంగా మారే అవకాశం కూడా ఈ గురు సంచారం వల్ల గోచరిస్తోంది.